హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అందరు మంచిగున్నారా? నేను మంచిగున్నా.
ఆ!
ఇక మంచి మంచి సామాన్లతో మేము ముందుకు వస్తున్నా.
ఆ, ఇత్తడి సామాన్ చూడ్డానికి వెళ్ళినాము.
రాగి ఇత్తడి.
ఉమ్, రాగి కూడా ఉమ్, రాగి ఇత్తడి రెండు.
ఉమ్. ఉమ్.
చూడు ఈ వ్లాగ్, ఈ వ్లాగ్లో మంచి మంచి కలెక్షన్ ఉంది.
ఉమ్.
చూడుర్రి, మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
మొత్తం ఆ, మంచి కలెక్షన్ నాకు బాగా నచ్చింది.
మీరు ఉడకపోయి తీసుకోవచ్చు ఆ షాప్. ఎప్పుడు సామాన్ గురించి అడుగుతారు కదా, మీరు అడుగుతుండ్రు సామాన్ గురించి తేజనెప్పుడు షాపు మీకు షాపే పెట్టేస్తున్నా, ఏది ఇష్టం ఉంటే అది తీసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. <laughs> ఆ, చూడుర్రి.
చూడండి ఇత్తడి రాగి కలెక్షన్ అన్నది పాతకాలమే ఉన్నాయి, ఇప్పటి కాలమే ఉన్నాయి.
ఉమ్,
అది వెరైటీలు చాలా వెరైటీలు ఉన్నాయి.
ఉమ్.
మీకు నచ్చితే అనుకుంటున్నా. ఇవైతే నాకైతే నచ్చినాయి. ఇక
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. ఏంటంటే ఈ లాక్స్ అన్నది పెడుతున్నా కదా, మీకు నచ్చితే అనుకుంటున్నా నేను. నచ్చి నాకు మంచి రెస్పాన్స్ ఇస్తారని నేను అనుకుంటున్నా.
ఉమ్,
సరే చూడండి.
చూడుర్రి. ఉమ్. ఉమ్.
और పెద్ద కావాలి అంటే పెద్ద తీసుకోవాలి.
అవి ఆడ పెట్టు మమ్మీ తర్వాత.
नाइन इंच वो थैले में देखो, नौ है, आठ इंच थैले में वो बहुत बड़ा है। ये सीधे आते हैं।
ఉమ్, వజన్ ఉందా?
Five twenty, five twenty.
వజన్ ఉంది ఇట్లా వజన్ ఉన్నాయి, వెయిట్ మంచిగా ఉన్నాయి. వెయిట్ వెయిట్ బాగున్నాయి.
వెయిట్ ఎక్కువ ఉన్నాయి.
ఇత్తడి కదా,
ఇత్తడి. ఇవన్నీ ఇత్తడేనా?
మొత్తం ఇత్తడి. ఇది
ఉమ్,
ఇత్తడి. కవర్ కవర్లకి వెళ్ళి తీస్తే బ్లాక్ అవుతుంది.
ఉమ్,
కవర్ తోటి ఉంటేనే
ఉమ్. గిన్నెలు ఇత్తడివి.
ఇత్తడి ఇత్తడి
ఉమ్,
ఇత్తడి. ఈ కవర్ తోటి ఉండాలి. కవర్ తోటి ఉంటేనే
ఉమ్,
ప్లేట్ డిజైన్ ఎంత బాగుంది.
ఉమ్, డిజైన్ బాగుంది కదా.
డిజైన్ బాగుంది. ఇట్లా ప్లేట్లు
ఉమ్,
ఇవన్నీ ఇత్తడి.
ఉమ్. ఇదేంటిది?
ఇవన్నీ కూరగాయలు కానీ ఇవన్నీ కడుక్కొని వేసుకోవచ్చు.
ఉమ్. పూజ సామాను, పూజ.
ఎంత బాగుంది పూజ చేస్తాం పువ్వులు డిజైన్ ఎంత బాగుంది.
ఉమ్. ఇదంతా వే రాగి కోటింగ్. ఇది ఎంత వెండి కోటింగ్?
వెండి కోటింగ్, వెండి coating, silver silver పూల
Silver coating.
హ్మ్. ఇది ఇట్లా కుంకుమ భరణి.
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నెమ్మలి తోటి
హ్మ్.
నెమ్మలి డిజైన్
బాగున్నాయి. హ్మ్.
ఇట్లా డిజైన్ వచ్చి ఫ్యాషన్
పూలు అదే ఆహ్, టెంపుల్‌కి తీసుకెళ్ళాను.
పూలది టెంపుల్కి వెళ్తే
కొబ్బరికాయ అన్నీ పెట్టుకోవడం.
ఇత్తడిది. ఇవన్నీ ఇత్తడి సామాన్లు, మొత్తం ఇత్తడి.
హ్మ్. హ్మ్.
చిన్న ఉన్నాయి, పెద్ద ఉన్నాయి సైజు.
హ్మ్. పెద్దగా, చిన్నగా.
కుంకుమ డబ్బాలు ఉన్నాయి అక్కడ. కుంకుమ కుంకుమ పోసుకుంటాం పోసుకుంటాం.
కుంకుమ ఆ! కుంకుమ భరణి. పూజ సామాను.
ఎంత బాగుందిరా.
హ్మ్. ఇవన్నీ కుంకుమ భరణిలు. ఇది నెయ్యి నెయ్యేసుకునేది.
వేసుకుంది
కుంకుమ భరణి.
ఏదైనా ప్రసాదాలు దేవునికి పెట్టాలంటే
హ్మ్.
ఇవన్నీ ఇత్తడి సామాన్లు. ఇత్తడి ఇత్తడి ఏది
హ్మ్. హ్మ్.
ఇత్తడి ఇత్తడి స్పూన్లన్నీ.
చాకులు అన్నీ.
ప్లేట్లు బాగుంది, డిజైన్స్ తోటి వచ్చింది.
ఈ ప్లేట్ బాగుంది కదా! హ్మ్.
రాగి మంచిగా. బిర్యానీ బిర్యానీ బాగుంది. ఇట్లా బిర్యానీకి సంబంధించిన తీసుకుంటే మనకు వెడల్పుతోటి బిర్యానీ బిర్యానీకి సంబంధించి
హ్మ్. బిర్యానీకి. హ్మ్. హ్మ్.
డిజైన్స్ కూడా అసలు మంచిగా ఇత్తడి దంచేది.
హ్మ్.
కాఫీది కాఫీది మనం తీసుకున్నాం కదా ఇట్లాంటిది కాఫీ మిషన్.
కాఫీ మిషను.
రాగి దానికి పువ్వుల
పువ్వు. ఆ!
క్లారిటీ
హారతి హారతి ఇచ్చేది.
గ్లాసులు ఎంత బాగుంది చిన్నగా
ఉమ్. చెంబు అవి మరి ఇట్లా మనము
డిజైన్
డిజైన్.
పెద్దవి చిన్నవి అని ఇవన్నీ ఇత్తడి.
ఉమ్.
రాగి
రాగి.
రాగి తాబేలు, రాగి తాబేలు, ఇత్తడి తాబేలు. మనకు గాలికి వెళ్ళిపోదు అన్నట్టు,
ఉమ్. ఉమ్. దీపమ్మా ఇది ఇట్లా ఓం వచ్చింది ఇక్కడ, ఇట్లా వచ్చింది.
పొగం కూడా పంపిసుకుంటాం. ఓం వచ్చింది.
ఉమ్. ఉమ్, బాగుంది.
దీపాలు ఇవన్నీ దీపాలు.
ఉమ్. అంత బాగా కలెక్షన్ ఉంది ఇలా.
Super super collection. మనం వాటర్ నింపి పెడతాం కదా.
ఉమ్. బాగుంది.
ఇవి ఏంటంటే కవర్లు ఉండే వరకునే మనకు వాటర్ పడితే అలాగే అవుతాయి, తోముకునవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్.
చెంబులు, ఇత్తడి చెంబులు, సర్వలు, చెంబులు ఇత్తడిది.
బాగున్నాయి.
ఈ మనిషి చెంబు ఉన్నది ఇక్కడ సార్.
చెంబు మరి చెంబు ఉందా?
అప్పటి రోజులే అన్ని సామాన్లు ఇత్తడి, ఇది రాగి ఇత్తడి. మన ఇంట్లో ఉండే అప్పుడు పెద్దల నుంచి ముఖం చేస్తలేదు నాకు.
ఇట్లా ఇట్లా జరుగు.
అప్పటి రోజులే ఇట్లా ఇట్లా పోసుకునేటి కూడా అప్పటి రోజుల మోడల్ ఇది.
ఉమ్. అందులో వాటర్ తాగుదురు.
వాటర్ వాటర్ పోసుకుని
ఉమ్.
మంచిగా ఉన్నది కలెక్షన్, సూపర్ కలెక్షన్.
ఉమ్.
ఇది పోసుకునేది
ఉమ్. ఉమ్. అందులో వాటర్ తాగేటోళ్ళు ఆ, ఆ రోజులల్లో
వాటర్ తాగేటోళ్ళు ఆ రోజులలో. ప్రతి ఇంటికి ఉంటుండేవి.
పాతకాలం,
क्या बोला?
ఓల్డ్ టైమ్స్ మే వాటర్
మా అమ్మమ్మ మా
हाँ, पानी।
పానీ.
అమ్మమ్మ సైడ్ అప్పటి నుంచి ఇట్లా నింపి పెట్టుకుంటుండే వాటర్.
हाँ, ये सब पुराना मॉडल है।
పురాణా.
పురాణం, ఆ పురాణం ఇప్పుడు చూస్తే సంతోషం. ఇట్లనే కనిపించింది, కనిపించలేదు ఇక్కడ. పురాణం ఉన్నాయి, బాగా పురాణం ఉన్నాయి.
अच्छा कलेक्शन है बोल रहे हैं।
అంటే ఇప్పుడు పిల్లలకు తెలియదు ఈ కలెక్షన్, ఇది ఇవన్నీ తెలియదు.
హ్మ్.
ఇది ప్రతి ఇంటికి ఉంటుండే.
హ్మ్.
వాటర్ పోసి రాగిదైనా ఇత్తడిదైనా ఇట్లా
హ్మ్. టిఫిన్ బాక్స్ కూడా ఇట్లా.
ఇట్లా డిజైన్ వచ్చింది. డిజైన్
హ్మ్.
డిజైన్స్ తోటి
హ్మ్. ప్లేట్.
వచ్చింది. రాగి రాగి ఉడుకున్నాయి ఇక్కడ.
హ్మ్.
ఇత్తడి
హ్మ్.
అంత ఇత్తడిదే.
స్పూన్స్.
బౌల్ కూడా ఎంత బాగుంది అప్పటి రోజులలో బౌల్.
హ్మ్. బాగుంది.
అన్నీ పాత కలెక్షన్ ఇది.
హ్మ్. బాగున్నాయి కలెక్షన్.
బాగుంది రాగి.
హ్మ్. చాలా బాగుంది కలెక్షన్.
తీసుకుందాం.
హ్మ్.
ఇదైతే లావు రాదు. నాకు ఫోటో
హుహు.
నేను
బరువుందా?
బయట కనిపించుట్టు మేము వచ్చింది.
చూసిర్రు కదా, నచ్చిందా?
మంచి మంచి సామాన్లతో వచ్చిన వదలకొనరి, వీలైతే కొనుక్కోండి.
హ్మ్.
సామాన్ గురించి ఆంటీ చెప్పమను తేజ ఎక్కడ తీసుకున్నారు అని ఊరికే అడిగిండ్రు కదా. ఇక మేమైతే సామాన్తో సహా మేము ముందుకు వచ్చేసినాం. మీకు నచ్చినాయి అనుకుంటున్నాను నేనైతే ఈ సామాన్ అంతా.
హ్మ్.
మీకు నచ్చితే వెళ్ళిపోయి తీసుకోరు.
హ్మ్.